హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నాటుకోడి కూర టేస్టీగా మంచి గ్రేవీతో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ గ్రేవీ రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి ఎందులోకైనా చాలా చక్కగా కుదురుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక బౌల్లోకి ఒక అర కేజీ చికెన్ బాగా శుభ్రం చేసి తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు ఏవైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఎందుకంటే మెత్తని ముక్కలు పెద్దవి ఉంటే అందులోకి మసాలాలు బాగా పట్టవండి, అందుకని ముక్కలు చేసేసుకోమన్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోండి. నేను ఈ కూర కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక 2 బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకోండి. చూసారు కదా, ఈ మాత్రం చేంజ్ ఉంటే చాలు. ఇప్పుడు అందులోకి యాక్చువల్లీ ముందే పచ్చిమిర్చి వేసేయండి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను, మీరు ముందే వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది మాత్రం ఫ్రెష్గా దంచిందే వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటా మిక్సీ చేసి వేసుకుంటున్నానండి గ్రేవీ కోసం. ఇప్పుడు ఇందులో నీరంతా పోయినంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పావు చెక్క కొబ్బరి, 4 జీడిపప్పు మిక్సీ చేసి వేసుకుంటున్నానండి. ఇలాగా కొబ్బరి వేయడం వల్ల ముక్క చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందన్నమాట. జీడిపప్పు వేయడం వల్ల గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. మరీ ఎక్కువ వేసిస్తే గ్రేవీ టేస్ట్ మారిపోతుంది, కొంచెం వేసుకోండి చాలు. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోని చికెన్ మొత్తం వేసేసుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం, ఉప్పు, మసాలాలు అన్నీ వేసేసుకోండి. నాటుకోడి కదా, ఇందులోని కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది స్పైసీగా. అందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని ముక్కలకి ఇవన్నీ బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు కలుపుకోండి. నాటుకోడి కూర జనరల్గా ఎక్కువసేపు ఉడుకుతుంది కదా, ఇలా కుక్కర్లో పెట్టుకున్నామంటే ఒక 6 విజిల్స్కి మొత్తం ఉడికిపోతుంది. ఒకవేళ బాగా ముదిరిపోయిన కోడైనా సరే ఒక 2 విజిల్స్ ఎక్కువ వేస్తే సరిపోతుంది. అదే ఉడికించుకోవాలి అంటే చాలా టైం పట్టేస్తుందండి, అందుకే నేను కుక్కర్లో చేసేస్తున్నాను. ఇలా అయితే ఎవరైనా చేసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. అప్పుడు ముక్కలో ఉన్న నీరంతా పోతుంది. చూసారు కదా, ముక్కలో ఉన్న నీరంతా సగం పోయింది. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ తక్కువగా వేసుకోకండి, మాడిపోతుంది. కాబట్టి ముక్కలు మునిగేంత వరకు ఖచ్చితంగా వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు, ఒకవేళ మీరు తీసుకున్న చికెన్ ముద్రటి అయితే ఒక 7-8 విజిల్స్ వేయించుకోండి. లేతదే అనుకుంటే ఒక 5 విజిల్స్ సరిపోతుంది.
నేనైతే 5 విజిల్స్ వేయించుకున్నాను. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత చూసారు కదా, నాకైతే ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. గ్రేవీ కూడా చక్కగా వచ్చిందనమాట. ఒకసారి చెక్ చేద్దాం ముక్క ఉడికిందో లేదో. ఒక ముక్క తీసి చూసుకోండి. చూసారు కదా, గ్రేవీ చాలా బాగా వచ్చింది. ఒక ముక్క తీసి చూద్దాము ఉడికిందో లేదో. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సపరేట్ అయిపోతుంది ఈజీగా. ఇలా ఉడికిపోతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఉడకలేదు అని అనిపిస్తే కొంచెం వాటర్ వేసి ఇంకో 2 నిమిషాలు ఉడికించుకోండి, లేదా ఇంకో విజిల్ వేయించుకోండి. అంతే అండి, నాటుకోడి కూర చాలా ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.